Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి చింతామణి మార్కెట్లో ఈరోజు టమాటా రేట్ అనేది టాప్ రేటు ఎంత పడిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి పదమూడవ తారీఖు ఏడవ నెల జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు వచ్చేసరికి చింతామణి మార్కెట్లో ఇప్పుడిప్పుడు యాక్షన్లు అయితే ఇంకా స్టార్ట్ అయ్యాయండి. కొన్ని మండీలు అయితే యాక్షన్ అయితే అయిపో వచ్చింది, ఇంకా ఒకటి రెండు మండీలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇంక చూద్దాం ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి చింతామణి మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు పద్నాలుగు కేజీల బాక్సులు ఉంటాయి, ఈడ ఫోర్టీన్ కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా వంద రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు టాప్ రేట్ అయితే. హండ్రెడ్ రూపీస్ నుండి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ నుండి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి చింతామణి మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి, ఇదే ఫైనల్ రేట్ అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.